Hi viewers, మన వెంకటే సంక్రాంతికి వస్తున్నామని చెప్పేసి మంచిగా షోస్ చేస్తున్నారు, ఇంటర్వ్యూ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అకస్మాత్తుగా మీరు సంక్రాంతి థియేటర్కి రండి, మేమైతే మీ ఇంటికి వస్తున్నట్టుగా పోలీసులు రెడీ అవుతున్నారు. కారణం, Nampally city civil court serious అని, డెక్కన్ కిచెన్స్ అని చెప్పేసి ఫిలింనగర్లో, మన హైదరాబాద్ ఫిలింనగర్లో మన దగ్గుబాటి ఫ్యామిలీ చెందినటువంటి ఒక స్థలం అంట. అది ఆల్రెడీ మనం గతంలో ఒకసారి డిస్కస్ చేసాం. అది nandakumar అనే వ్యక్తి లీజుకి తీసుకొని ఒక రెస్టారెంట్ ఏదో నడుపుతున్నాడు. మరి ఇద్దరి మధ్య ఏం గొడవ వచ్చిందో ఏంటో అన్నప్పుడు దగ్గుబాటి ఫ్యామిలీ చెప్తుంది ఏంటి, అది అతను లీజు తీసుకున్నాడు కానీ అది అతను ఓన్ అని చెప్పేసి బయట అంతా చెప్పుకుంటూ ఉన్నాడు, దానికి తగ్గట్టుగా వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు, మాకు తేడా కొడుతుంది, వద్దు ఖాళీ చేయమని అది ఇది అని చెప్పాం. దాని ఇద్దరి మధ్య వచ్చి కొన్ని ఇష్యూస్ రైజ్ అయినాయి. ఫైనల్లీ మా ల్యాండ్ మా ఇది కదా, అతని డబ్బు అతనికి ఇచ్చేసాం, మా స్థలం మాకు ఇచ్చామని చెప్పున్నాం, బట్ నేను ఖాళీ చేయను నా రెస్టారెంట్ అని చెప్పేసి అంటున్నాడు అని చెప్పేసి ఆ మధ్య వాళ్ళు మాట్లాడారు, ప్రెస్ మీట్ కూడా పెట్టారు, పెద్ద ఇష్యూస్ కూడా అయినాయి అవి. ఇప్పుడు అకస్మాత్తుగా ఏమైంది, 4 సెక్షన్ల కింద కేసు, 448, 458, 452, 120B, Daggubati Rana, Daggubati తమ్ముడు అభిరామ్, వీళ్ళిద్దరు, and Daggubati Suresh and Daggubati Venkatesh. So పెద్దవాళ్ళు పిల్లలు అందరి మీద కేసు పెట్టేశారు. ఏంది అంటే ఆల్రెడీ కోర్టు స్టే ఇచ్చింది, అంటే యాసిడ్గా ఉంచండి, దాన్ని అసలు ఏం కదిలించొద్దని. బట్ దగ్గుబాటి ఫ్యామిలీలు దాన్ని పడేసేసారు. అంటే ఏంటి, కోర్టు రూల్స్ వైలేట్ చేయడమే కదా, కోర్టు ఉల్లంఘనకు పాల్పడ్డారు వీళ్ళు. కోర్టు ఇంకా ఏం తీర్పు చెప్పలా, ఆ స్థలంలో రెస్టారెంట్ని కోల్చొద్దు, కదిలించొద్దు, అలా ఉంచండి, తీర్పు ఇచ్చాక చూద్దామని అన్నారు. బట్ ఈలోపు దగ్గుబాటి ఫ్యామిలీ మా స్థలం, మా స్థలంలో వేరే వాడు దుంటం ఏంటని చెప్పి అసలు కూల్చేశారు. అతను వచ్చేసి కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఆల్రెడీ హైకోర్టు చెప్పింది దాన్ని స్టే అన్నట్టుగా, దాన్ని అసలు ఏం కదిలించొద్దని, బట్ ఈ లోపల కూల్చేశారు. ఏంటిది, నేను భారతదేశంలో ఉన్నా, నాకు చట్టాలు వర్తించవా, నాకు న్యాయం జరిగేది ఎలా అని చెప్పేసి అన్నాడు. కోర్టు వచ్చేసి సీరియస్ అయింది, పోలీసులు ఆదేశించారు, ముందు కేసు ఫైల్ చేసేయండి అయ్యా అని చెప్పేసి. ఇప్పుడు ఆ కేసు ఫైల్ చేసి మరి వెంకటేష్, రానా, సురేష్, అభిరామ్ వీళ్ళని అరెస్ట్ చేస్తారా, లేదు ముందస్తు బెయిల్ తీసుకుంటారా వాళ్ళు, స్టేషన్ బెయిల్ సరిపోతుందా, let's wait and see. But పండుగ వేళ దగ్గుబాటి ఫ్యామిలీకి పాపం ఇది మాత్రం నిజంగానే బ్యాడ్ న్యూస్. ఎందుకంటే కోర్టే సీరియస్ అయ్యి పోలీసులు చెప్పి కేసు పెట్టమని చెప్పిందంటే ఇబ్బంది. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ గుర్తుంచుకోండి. నాకు తెలిసిన కూడా నేను చెప్తూ ఉంటాను, మీది ఒక స్థలం ఎవరికైనా లీజ్కి ఇస్తున్నా, లేదు మీ ఇంటిని ఎవరికైనా లీజ్కి ఇస్తున్నా, అవతల ఎలాంటి వాళ్ళ ఇంటికి క్రాస్ చెక్ చేసుకోండి. అండ్ మధ్యలో ఎప్పుడైనా వాళ్ళు లీజ్ క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయినా, లేదు మీరే లీజుని క్యాన్సిల్ చేసి మరలా మీరు తీసుకోవాలనుకున్నా, ఖచ్చితంగా ఒక lawyer through proper statement ready చేయించి పెట్టుకోండి. ఎందుకంటే నాకు లీజ్ కూడా ఇంకా ఉంది, నా ఇష్టం అతనన్నా, ఒరే అది నా స్థలం రా బాబు, నేను ఏదైనా సరే చేయొచ్చు, రూల్స్ ఉన్నాయి రా బాబు అని చెప్పేసి చెప్పాల్సి వచ్చినా మీకు కన్నీటి కూడా ఎలా చూసుకోండి. అలా అని చెప్పేసి పాపం అవతల నేను ఉంటారా దారుణంగా మధ్యలోనే ఏదో ఒకటి చేసేవాడిని కాదు నేను చెప్పేది.
తేడా ఉందిరా బాబు, మన ప్రాపర్టీని వేరెవడు ఏదో చేయబోతున్నాడు, మన ప్రాపర్టీని వాడి ప్రాపర్టీ అంటే అవతల మోసం చేస్తున్నాడు అనుకున్నప్పుడు మీరు దాని నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలన్నా, మీ ప్రాపర్టీ మీ సొంతం కావాలన్నా ముందుగానే లీజ్ అగ్రిమెంట్ అప్పుడే టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రాపర్ వేలో పెట్టుకోండి. అదర్వైజ్ ఎన్నో ఇటువంటి ఇష్యూస్ రైజ్ అవుతూ ఉంటాయి.